భరతమాత ముద్దుబిడ్డ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ గారి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి సేవలు చేసిన దాన్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈరోజు ఆమె వర్ధంతి సందర్భంగా దేశం యావత్తు నివాళులు అర్పిస్తాం. గాంధీ కుటుంబం భారతదేశ నిర్మాత, దేశ నిర్మాతలైనటువంటి గాంధీ కుటుంబాన్ని భారతదేశ ప్రజలు ఎన్ని తరాలు పోయినా మర్చిపోరు. మర్చిపోలేనటువంటి త్యాగాలు వాళ్ళు చేశారు. గాంధీ కుటుంబం భారతదేశానికి ఈరోజు భారతదేశం ఈ విధంగా నిలబడిందంటే దానికి కారణం గాంధీ కుటుంబమే. గాంధీ కుటుంబం నుంచి నెహ్రూ గారు 14 సంవత్సరాలు జైల్లో ఉండి పోరాడితే, నెహ్రూ గారి తనయ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు ప్రాణాలనే సైతం అర్పించి దేశానికి అండగా నిలబడి దేశ అభివృద్ధిలో భాగంగా దేశానికి ఏం కావాల్సి వచ్చినా కూడా, వ్యక్తులకు ఏదైనా సమస్య వచ్చినా కూడా దేశ అభివృద్ధి ముఖ్యంగా లెక్కలేసుకొని ఆమె ముందుకు పోయారు. అందులో ప్రాణాలను సైతం ప్రాణంగా పెట్టారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసమే తన ప్రాణాలను అర్పించారు. ఈ విధంగా గాంధీ కుటుంబం భారతదేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ దేశ ప్రజలకు అండగా నిలబడుతూ ఉంటే, నేటి పాలకులు బీజేపీ వ్యవస్థ, ఒకప్పటి బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని ఎంత దోచుకున్నారో 200 సంవత్సరాల్లో, కేవలం 11 సంవత్సరాల్లో అంతకంటే ఎక్కువగా దోచుకున్న ఘనత మన బీజేపీ ప్రభుత్వానికి ఉంది. మన ఇందిరాగాంధీ గారు ఈరోజు ఆకాశం నుంచి ఢిల్లీ నుంచి భారతదేశాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ఆమె తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆమె సాధించిన విజయాలు కానీ భారతదేశ పౌరులకు అందుతున్నాయా లేదా అని ఈరోజు తన మనసులో క్షోభపడుతూ ఉండే క్షణాలు అయితే ఉంటాయి. ఇందిరాగాంధీ గారు తొలి మహిళా ప్రధాని, భారతరత్న, ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో పరిస్థితుల్లో ఆమె ఆటంకాలను ఎదుర్కొని బ్యాంకులను జాతీయం చేయడం కానీ, ఎన్నో సంస్కరణలు తీసుకురావడం కానీ, ప్రతి ఒక్కరిని దేశ భద్రతే ముఖ్యంగా లెక్కేసి అంతా చేయడం కానీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది చరిత్ర. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి రత్నం లాంటి వారు. అందుకే భారతరత్న అవార్డు కూడా ఇందిరాగాంధీకి 1970లోనే వరించింది. అలాంటి ఇందిరాగాంధీ గారిని ఈరోజు మనమందరము స్మరించుకోవడం, గాంధీ కుటుంబం భారతదేశానికి సేవలు చేసిన విధానాన్ని స్మరించుకోవడం, దానికంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో ప్రజలు, భారతదేశంలోని ప్రజలందరూ అర్థం చేసుకోవడం, బీజేపీ వారిని తరిమి కొట్టడం, ఇవన్నీ సజావుగా సాగితేనే ఇందిరమ్మ మనసు క్షోభ కాకుండా మనశ్శాంతిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
41 ఇయర్స్ అయిపోయింది. 1984లో ఆమె చంపేశారు. 44, 41 ఇయర్స్ అయిపోయింది. కానీ ఈ పొద్దు కూడా మనము ఆమెను గుర్తిస్తున్నాము. ఆమెకి మనము ఎప్పుడు వర్ధంతి చేస్తున్నాము అంటే ఆమె అంత గ్రేట్ ఐరన్ లీడర్ మన ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ చేసిన సేవలు ఈ కాలంలో ఒక ఆయన చేసిన ఒక భారతదేశం చేసిన అడుగులో ఒక అడుగు కూడా మన బీజేపీ వాళ్ళు వేయలేదు. చూస్తే ఇందిరాగాంధీ కొన్ని రోజులు ఎడ్యుకేషన్ అయిన తర్వాత స్విట్జర్లాండ్లో, మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత రాజకీయంలో పాల్గొని, రాజకీయంలో ఆమె ఎంతో బాధపడి ఎంత చేసి పూర్ అయిపోయిందంటే భారత రాష్ట్రంలో. అప్పుడు గరీబ్ హటావో అనేసి ఒక సౌండ్ ఇచ్చేసి ఆమె గరీబీ హటావో గురించి చేసిన సేవలు చాలా ఉన్నాయి. మిత్రులారా, ఆలోచించాల్సిన అవసరం ఉంది. మళ్ళా మనం రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలా, ఇందిరాగాంధీ కుటుంబం మనకు వస్తేనే మళ్ళా అదే ప్రభుత్వం వస్తుంది. అప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు భారతదేశం అని కోరుకుంటున్నాం. ఇంకోటి విషయము గమనించాల్సిన అవసరం ఉంది. ఆలోచన చేయండి. మోడీ గారు కొన్ని విషయాల్లో ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ ఇన్సల్ట్గా మాట్లాడుతున్నారు. అయ్యా మోడీ గారు, మీ కుటుంబంలో ఎవరన్నా ప్రాణాలు ఇచ్చినారా? చూపించండి. ప్రాణాలు ఇచ్చింది కుటుంబం ఏంటంటే గాంధీ కుటుంబమే. ప్రాణాలు చేసిన షహీదైన కుటుంబం అంటే గాంధీ కుటుంబమే. దాని గురించి ఇప్పుడు మన ముస్లిమ్స్, హిందువులు, సిక్కు, ఈసాయి అందరూ కలిసి మనం హిందుస్థాన్ని, ఆంధ్ర భారతదేశానికి ముందు తీసుకుపోయే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అంటే కాంగ్రెస్. ఇప్పుడున్న ప్రజలు ఆలోచన చేయాలి. ఇప్పుడు జరుగుతూ ఉండేది అన్యాయానికి, ఇప్పుడు జరుగుతూ ఉండేది దోపిడీకి అది మానేసేయాలంటే రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ చేసి మనం చూడాలని కోరుకుంటున్నాను.